లోకమందెవడైన లోభి మానవుడున్న భిక్షమర్దిమి చేత పెట్టలేడు. తాను పెట్టకయున్న తగవు పుట్టదుగాని ఒరులు పెట్టగ చూసి ఓర్వలేడు. దాత దగ్గర చేరి తన ముల్లె చెడినట్లు, దాత దగ్గర చేరి తన ముల్లె చెడినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంపైన పలు సంతసమునందు మేలుగల్గిన జాలమినుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును, శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షుకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తనువులో ప్రాణముల్ తరలిపొయ్యడివేళ, తనువులో ప్రాణముల్ తరలిపొయ్యడివేళ నీ స్వరూపమును ధ్యానించునతడు. నిమిషమాత్రములోన నిన్ను చేరునుగాని యముని చేతికి జిక్కి శ్రమలబడడు. పరమ సంతోషాన భజన చేసెడివారి, పరమ సంతోషాన భజన చేసెడివారి పుణ్యమే మనవచ్చు భోగి శయనా. మోక్షము నీదాస ముఖ్యుల కగుగాని నరకమెక్కడిదయ్య నలిన నేత్ర. కమలనాభ నీ మహిమలు కానలేని, కమలనాభ నీ మహిమలు గానలేని తుచ్చులకు ముక్తి దొరకుట దుర్లభంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నీలమేఘశ్యామ నీవే తండ్రివి మాకు, నీలమేఘశ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ము కన్న తల్లి. నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్ నీ కటాక్షము మాకనేక ధనము. నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము. నీ మంత్రమే మాకు నిష్కలంకపు విద్య, నీ పదధ్యానంబు నిత్య జపము. తోయజాతాక్ష నీ పాద తులసిదళము, తోయజాతాక్ష నీ పాద తులసిదళము, రోగముల కౌషధము బ్రహ్మరుద్ర వినుత. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని, బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో.
ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ గప్పగా భ్రమచేత కఫవాత పైత్యముల్ గప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జివ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేనో. నాటికిప్పుడే చేతు నీ నామ భజన నాటికిప్పుడే చేతు నీ నామ భజన తలచెదను చెవి నిడవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పాంచభౌతికము దుర్బలమైన కాయంబిది పాంచభౌతికము దుర్బలమైన కాయంబిది ఎప్పుడో విడచుట ఎరుకలేదు. శతవర్షముల దాక మితము జెప్పిరిగాని శతవర్షముల దాక మితము జెప్పిరిగాని నమ్మరాదా మాట నెమ్మనమునా. బాల్యమందో మంచి ప్రాయమందో బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరనో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో విడచుట ఏ క్షణంబో. మరణమే నిశ్చయము మరణమే నిశ్చయము బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.